జగన్నాథ స్వామి నయన పథగామి భవతు మే సఖా. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్.
హరే కృష్ణ. దూరదర్శన్ ప్రేక్షకులందరికీ శ్రీ జగన్నాథ రథయాత్ర శుభాకాంక్షలు. జై జగన్నాథ్. నిన్నటి క్లాస్లో మనము స్వామివారు ఏ విధంగా రథారూఢుడై ముగ్గురు స్వామివార్లు మనము ఏ విధంగా గుండీచా మందిరానికి ప్రస్థానం అవుతారో చూసాము. అంగరంగ వైభవంగా జరుగుతుంది ఉత్సవము. సో ఆ తొమ్మిది రోజుల పాటు స్వామివారు గుండీచా మందిరంలో ఉంటారు. సో అది ద్వితీయ తిథి రోజు నాడు అవుతుంది. తర్వాత శ్రీమందిరంలో ఎవరుంటారు? లక్ష్మీదేవి ఒక్కరే ఉండిపోతారనమాట. స్వామివారు, తన యొక్క అన్నగారు, తన యొక్క చెల్లిగారు వెళ్ళిపోతారు. సో లక్ష్మీదేవికి ఏమని చెప్పి వెళ్తారంటే, ఒక్క రోజులో వచ్చేస్తాను అని చెప్పి స్వామివారు వెళ్తారు. కానీ స్వామివారు రెండు రోజులైనా రారు, మూడు రోజులైనా రారు, నాలుగు రోజులైనా రారనమాట. దాంతో లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది. సో లక్ష్మీదేవి పల్లకి మీద గుండీచా మందిరానికి వెళ్తుందనమాట. బయట లోపల ప్రవేశం ఉండదు, ఎందుకంటే గుండీచా బృందావనం కదా, ఇదేమో ద్వారక కాబట్టి లక్ష్మి అక్కడ బయటకు వెళ్తుంది. అంటే ఇది ఉత్సవం, ఈ ఉత్సవం పేరు హేరా పంచమి. సో హేరా పంచమి అంటే పంచమి తిథి రోజు నాడు అవుతుంది. ద్వితీయ తిథి రోజు నాడు రథయాత్ర అయితే పంచమి తిథి రోజు నాడు హేరా పంచమి ఉత్సవం అవుతుంది. ఇది కూడా చాలా గ్రాండ్గా అవుతుందన్నమాట. సో పండాస్ ఒక పల్లకి మీద లక్ష్మీదేవిని మోసుకొని వెళ్తారు. అండ్ అక్కడ జగన్నాథ్ అంటే ఇంకొంతమంది పండాస్ ఉంటారు, వాళ్ళు జగన్నాథ్ మనుషుల మీద చెప్పుకుంటారనమాట. సో యాక్చువల్గా గొడవ పడుతూ ఉంటారు. అంటే లక్ష్మీదేవి మాట్లాడుతున్నట్టుగా ఈ పండాస్ మాట్లాడతారనమాట. ఏమని మాట్లాడతారు లక్ష్మీదేవి? కృష్ణ నువ్వు వచ్చేస్తాన్నావు, ఇంకా రాలేదు, అని మర్చిపోయావు సో అని చెప్పి తిడుతూ ఉంటుంది. దానికి వాళ్ళు ఏమంటారు, నేను రాను, నువ్వు వెళ్ళిపో, నేను రాను అంటారనమాట. ఆ విధంగా సో అంటే ఒక రకమైన ప్రేమ ప్రేమయుత ప్రేమయుత కలహాలన్నమాట. సో ఇదొక ఉత్సవం చాలా మంచిగా జరుగుతుంటుంది. దీన్నే హేరా పంచమి అంటారు. సో లక్ష్మీదేవి తన కోపం మొత్తము ప్రదర్శిస్తుంటుంది. లక్ష్మీదేవి కృష్ణుని తిడుతూ ఉంటుంది. కృష్ణుడు తిరిగి లక్ష్మీదేవిని అంటే నేను తర్వాత వస్తాను, ఇప్పుడు వెళ్ళిపో, తర్వాత వస్తానని చెప్పి బుజ్జగిస్తూ ఉంటారనమాట. సో ఇది ఫస్ట్ ఉత్సవము. తర్వాత తొమ్మిది రోజులు అయిన తర్వాత స్వామివారు తిరిగి మళ్ళీ శ్రీమందిరానికి చేరుకుంటారు. మళ్ళీ ఇంకొక రథోత్సవం ఉంటుంది. సో జగన్నాథపురిలో రెండు రథాలు నడుస్తాయి, సీతారథ్, ఉల్టారథ్. ఉల్టారథ్ అనేది దశమి రోజు నాడు ఉంటుందన్నమాట. సీతారథ్ అనేది ద్వితీయ రోజు ఉంటుంది. సో దశమి రోజు నాడు స్వామివారు తిరిగి మళ్ళీ శ్రీమందిరానికి చేరుకుంటారు. అండ్ అది శ్రీమందిరం ఆ రథం దానిలో కూడా చాలా విశిష్టత ఏంటంటే బలదేవుడిని మొయ్యాలంటే చాలా చాలా కష్టమని చెప్తారు పండాస్. ఎందుకంటే సో బలదేవుడికి రావడం ఇష్టం ఉండదు, వెళ్ళేటప్పుడు ఎక్కువ ఊగిపోయి నేను వెళ్తాను వెళ్తాను అంటూ ఉంటారు కదా, తిరిగి వస్తున్నప్పుడు స్వామివారు నేను రాను నేను రాను నేను రాను అంటూ ఉంటారనమాట. కాబట్టి పండాస్ మళ్ళీ తిడుతూ ఉంటారు, పద వెళ్ళాలి పద వెళ్ళాలి అని చెప్పి స్వామివారిని బలవంతంగా రథం ఎక్కిస్తారనమాట. రైట్. సో ఆ విధంగా స్వామివారిని ఊరేగింపుగా తీసుకొని శ్రీమందిరం మందుకు తీసుకెళ్తారు. తీసుకెళ్తే సరే, తీసుకెళ్ళిన తర్వాత మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాము, సాయంత్రం కల్లా రథాలు శ్రీమందిరం ముందు వెళ్ళిపోతాయి, గ్రాండ్ మందిర్ గ్రాండ్ రోడ్ మీద. కానీ స్వామివారి కిందకి దిగరు, ముగ్గురు ఎవరు దిగరు కిందకి. ఎందుకు దిగరయ్యా అంటే లక్ష్మీదేవి ఫుల్ కోపం మీద ఉన్నారు కాబట్టి ఆవిడ తలుపులు వేసేస్తారు, నో ఎంట్రీ, భర్తకి నో ఎంట్రీ అనమాట. కాబట్టి స్వామివారి పాపం రోడ్డు మీదే రెండు రోజుల పాటు ఉంటారనమాట. సో దశమి రోజు నాడు మొత్తం ఉంటారు, ఏకాదశి రోజు కూడా ఉంటారు, మరియు ద్వాదశి రోజు నాడికి లక్ష్మీదేవి కోపం చల్లారి తిరిగి వాళ్ళని లోపలికి రాణిస్తుంది. సో అది దశమి రోజు సాయంత్రం వెళ్తే మరుసటి రోజు ఏకాదశి. ఏకాదశి రోజు నాడు చాలా ప్రత్యేకమైన వేషంలో స్వామివారు ఉంటారు. ఏంటా వేషం అంటే సోనా వేష్ అంటారనమాట. సో ఆ రోజు నాడు ప్రపంచం నలుమూలల నుంచి రథయాత్ర రోజు నాడు ఎంతమంది జనాలు వస్తారో అంతమంది జనాలు ఇంచుమించుగా అంతమంది జనాలు ఆ మరుసటి రోజు కూడా వస్తారు ఏకాదశి రోజు నాడు అనమాట. ఎందుకంటే స్వామివారిని శరీరం నిండా బంగారం అలంకరించి ఉంటారనమాట, చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. సో ఆ వేషం స్వామివారి ఆశీర్వాదం అంటే రథయాత్ర అయిన మరుసటి రోజు ఈ వేషం అనమాట. ఉల్టా రథ అయిన మరుసటి రోజు చాలామంది తెలియదు, చాలామంది రథయాత్ర రోజు వస్తారు, లేకపోతే రిటర్న్ రథ్ దాన్నే బహుదా రథ్ అంటారనమాట, ఆ రోజు వస్తారు. కానీ సీతారథ్ ముందు రోజు గుండీచా మార్జనం చాలామందికి తెలియదు, ఉల్టా రథ్ మరుసటి రోజు సోనావేష్ అది కూడా చాలామందికి తెలియదు. కానీ ఆ రోజు స్వామివారు రోజంతా రోడ్డు మీద ఉంటారు, ఎవరైనా పర్వాలేదు, అంటే విదేశీయులు కానీ మామూలుగా వారి దర్శనం ఉండదు, కానీ విదేశీయులకి మాత్రమే కాదు జంతువులకి ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి యొక్క ప్రత్యేక దర్శనం కలుగుతుంది. ఎంతసేపు అయినా చూస్తూ ఉండొచ్చు, లక్షల మంది వస్తారు, అయినా సరే పోలీసులు చాలా చక్కగా నిర్వహిస్తారు, ప్రతి ఒక్కరికి బ్రహ్మాండమైన దర్శనం దొరుకుతుందన్నమాట. సో ఆ విధంగా ఏకాదశి తర్వాత ద్వాదశి రోజు నాడు లక్ష్మీదేవి కొంచెం శాంతిస్తారు. శాంతించడంతో అమ్మయ్య అనుకుంటారు జగన్నాథ్ బలదేవ్ సుభద్రలు. సో ముందు బలదేవ్ మళ్ళీ రథం దిగి లోపలికి వెళ్ళిపోతారు, అమ్మయ్య లక్ష్మీదేవి శాంతించారని చెప్పి సుభద్రమ్మ వెళ్ళిపోతారు. ఎప్పుడైతే జగన్నాథ్ లోపలికి వెళ్తుంటారో మళ్ళీ లక్ష్మీదేవి తలుపేసేస్తుంది అనమాట. సో పండాలు తలుపేసేస్తారు. ఏది మళ్ళీ మళ్ళీ జగన్నాథ్ని అంటే లక్ష్మీదేవి తిడుతున్నట్టుగా కొంతమంది పండాలు జగన్నాథ్ తిడుతూ ఉంటారు, అండ్ జగన్నాథ్ మాట్లాడుతున్నట్టుగా కొంతమంది పండాసు లక్ష్మీదేవిని బుజ్జగిస్తూ ఉంటారనమాట. సో ఇలాగ వారి మధ్య ఒక గంట సేపు కార్యకలాపాలు జరుగుతాయంటమాట. సో అది కూడా చాలా అది దాని అది ఒక రకమైన ఉత్సవం.
లక్ష్మీదేవిని బుజ్జగించడం అనమాట. అలాగా ఒక గంట సేపు వారి మధ్య వాదోపవాదాలు అయిన తర్వాత మళ్ళీ లక్ష్మీదేవి శాంతించి మళ్ళీ జగన్నాథ్ని లోపలికి రాణిస్తారు. సో ఈ విధంగా స్వామివారు తొమ్మిది రోజుల పాటు రథయాత్ర మహా మహోత్సవంలో అందరికీ కూడా దర్శనాన్ని ఇస్తారు మరియు లోకమంతరికి ఆశీర్వదిస్తారనమాట తన యొక్క దర్శన భాగ్యం కల్పించి. సో జగన్నాథ్ స్వామి ఉత్సవాలు చెప్పుకోవాలంటే ఇంకా ఇలాగా చాలా చాలా ఉత్సవాలు ఉన్నాయి. కానీ ఉత్సవాలతో పాటు స్వామివారి యొక్క భక్త వాత్సల్యత గురించి కూడా ఎంతైనా చెప్పుకోవాలి. జగన్నాథ స్వామి ఇష్టాల్లో చూసినట్లయితే స్వామివారికి నృత్యం అన్నా సరే కీర్తన అన్నా సరే చాలా ఇష్టము. అండ్ స్వామివారికి నచ్చిన కీర్తనలో అత్యంత ముఖ్యమైనది జయదేవ్ గోస్వామి రచించిన గీత గోవింద అని చెప్పి. సో జగన్నాథ స్వామి ఎక్కడ మనం చూసినా సరే అతని కోసం పాడిన పాటలు చాలా పాటలు జయదేవ్ గోస్వామి రచించిన రచనలే, రైట్. అది కాకుండా జగన్నాథ స్వామి తన భక్త వత్సల్య గురించి కూడా చాలా చాలా స్టోరీస్ ఉన్నాయి. అది there call folk stories అనమాట, చాలా ఫేమస్. అందులో ఒక స్టోరీ నేను చెప్తాను. ఏ విధంగా ప్రతాపరుద్ర మహారాజ్ వారికన్నా ముందు జరిగిన విషయం ఇది. అంటే పురుషోత్తం దేవ్ ప్రతాపరుద్ర మహారాజ్ కన్నా కూడా అంతకుముందు ఒక రాజు పాలించేవాడు అక్కడ. అతని పేరు రామచంద్రదేవ్ అని చెప్పి. అతను అక్కడ కటక్లో పాలించే, కటక్ కాదు కుర్దా రోడ్లో పాలించేవాడు రాజు అనమాట. అతను అతను ఒక సామంత రాజు. అప్పటికే ఆ ప్రదేశం మొత్తం కూడా ఆ ముస్లిమ్స్ ఆక్యుపై చేశారనమాట. సో అక్కడ ఆ ఏరియాకి ఒక ముస్లిము, అతను ఒక సుబేదార్, అతను ఒక ముస్లిం. అయితే అతని పేరు టాకీ ఖాన్. అతడు ఏదో విధంగా జగన్నాథ్పురిని మూసేయాలి, హిందూ దేవుళ్ళకి ఎంత డిమాండ్ ఎందుకు, అతను ఓర్చుకోలేకపోయేవాడు అనమాట. కాబట్టి పన్ను విధిస్తారు. అప్పట్లో ముస్లిం పన్ను విధించేవారు అనమాట. సో ఆ రోజు రోజుకి పన్ను పెంచుకుంటూ పోతారనమాట. కానీ ఎంత పన్ను పెంచుతున్నా సరే భక్తులు రాక ఏమాత్రం తగ్గదు. అండ్ అది చూసి అతను ఓర్చలేకపోయేవాడు అనమాట. ఏదో విధంగా ఏదో ఒకటి సృష్టించి ఈ మందిరాన్ని మనం పడగొట్టేయాలని చెప్పి నానా విధాలుగా ప్రయత్నించేవాడు. అండ్ ఈ రామచంద్రదేవ్ ఇతను ప్రతిరోజు కుర్దా రోడ్ నుంచి జగన్నాథ్పురి సుమారు నలభై యాభై కిలోమీటర్లు ఉంటుంది. ప్రతిరోజు కుర్దా రోడ్ నుంచి జగన్నాథ్పురి తన గుర్రం మీద తన రథం మీద వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నాకే తన మిగతా పనులు ప్రారంభించేవాడు. అతను చూసేవాడు ఏ విధంగా ఈ ముస్లిమ్స్ ఎంత హింసిస్తున్నారు హిందువులని, జగన్నాథ స్వామి యొక్క అర్చకుల్ని అని చెప్పి. కాబట్టి ఎలాగైనా సరే వీళ్ళని ముస్లిమ్స్ నుంచి విడిపించాలని చెప్పి కోరుకుంటాడనమాట. అండ్ అక్కడ యొక్క ఆ అర్చకులు అందరూ కూడా వాళ్ళ ఆశలన్నీ కూడా ఈ రాజు మీదే, ఈ రాజే మమ్మల్ని కష్టాల నుంచి గట్టెక్కించాలి అని చెప్పి వాళ్ళు ప్రతి ఏకాదశికి ఆ రాజు పేరునాడు పెద్ద అఖండ అఖండ ద్వీపాన్ని ఆ యొక్క జగన్నాథ స్వామి యొక్క మందిరం పైన పెట్టేవారు అనమాట, రాజు యోగక్షేమాల కోసం.
సో అలాగా ఒకసారి రాజు ఇంకా లాభం లేదనుకొని చెప్పి ఆ సుబేదార్ మీద యుద్ధం ప్రకటిస్తాడు. అతని పేరు టాకీ ఖాన్. అలా యుద్ధం ప్రకటిస్తారు, కానీ ఏమవుతుంది, యుద్ధంలో అతను ఓడిపోతాడనమాట. అతని యొక్క సైన్యం సరిపోదు. అతను చిన్న సామంతరాజు, ఇతను చాలా పెద్ద రాజు, సైన్యం సరిపోదు, ఓడిపోతాడు అనమాట. ఓడిపోయిన తర్వాత ఏం చేస్తాడు టాకీ ఖాన్, అతను వెంటనే చెరసాలు వేసేస్తాడు. కటక్ అతని రాజ్యం, కటక్లో చెరసాలు వేసేసి అతనికి షరతు విధిస్తాడు అనమాట. ఏమని విధిస్తాడు అంటే, ఐదర్ నువ్వు నా యొక్క చెల్లెల్ని వివాహం చేసుకో, చేసుకుని మతం మారి మా చెల్లెలు వివాహం చేసుకో, అప్పుడు నువ్వు తిరిగి నీ రాజ్యాన్ని పాలించుకోవచ్చు, లేదనుకుంటే మరణదండన అని చెప్పి. రాజు అంటాడు, నువ్వు నన్ను ఎన్ని ముక్కలు కోసినా పర్వాలేదు, నేను మాత్రం మతం మారడం అనేది అవుట్ ఆఫ్ క్వశ్చన్, మీ చెల్లెలు వివాహం చేసుకోవడం అనేది ఆ సమస్య లేదని చెప్పి అంటారనమాట. అప్పుడు అయితే అయితే నీకు మరణదండనే అని చెప్పి ఆ సుబేదార్ నిర్ణయిస్తాడు. భక్తులందరూ బాధపడతారు, అయ్యో ఈ ఒక్క రాజే మనకి ఆశాదీపం అనుకున్నాము, ఇప్పుడు ఇతనికి ఇలా అయింది, ఇప్పుడు మన భవిష్యత్తు ఏంటి అని చెప్పి. అయితే ఆ రోజు <clears throat> మరుసటి రోజు అతనికి ఉరి అనగా ఆ ముందు రోజు రాత్రి ఆ యొక్క సుబేదార్ యొక్క, ఆ ముస్లిం సుబేదార్ యొక్క చెల్లెలు స్వయాన అక్కడికి వస్తారన్నమాట, దొంగ రహస్యంగా వస్తారు. ఆవిడ పేరు రజియా. సో ఆవిడ రాజుతో అంటుంది అంటుంది రాజా దయచేసి మీరు నన్ను వివాహం చేసుకోండి, ఒక ముస్లిం యువతనని చెప్పి మీరు వివాహం చేసుకోవట్లేదు నన్ను, కానీ వాస్తవానికి నేను మా తండ్రి ముస్లిం, కానీ మా తల్లి హిందూ, అది కూడా జగన్నాథ్ డివోటీ, కాబట్టి నేను పుట్టి పెరిగింది ఒక జగన్నాథ్ భక్తురాలుగానే పెరిగాను, కాబట్టి కాబట్టి మీకోసం కాదు, మీకు ఇప్పుడు ఏమైనా అయిందంటే స్వామివారిని ఎవరు చూస్తారు, ప్లస్ భక్తులను ఎవరు కాపాడతారు, కాబట్టి దయచేసి మీరు నన్ను వివాహం చేసుకోండి అంటుంది. దానికి ఆయన అంటాడు, అయినా సరే నేను మిమ్మల్ని తాకలేను అంటే ఆవిడ అంటుంది, మీరు నన్ను తాకాల్సిన అవసరం లేదు, జీవితాంతం నేను మీతో విడిగానే ఉంటాను, కానీ సమాజం దృష్టిలో మీరు నన్ను వివాహం చేసుకుంటే మీ ప్రాణాలు బతుకుతాయి, అప్పుడు మీరు జగన్నాథ్ మందిరాన్ని కాపాడొచ్చు అని చెప్పి. సో రాజు చాలాసేపు ఆలోచించి తనకి తనకు జగన్నాథ స్వామి కోసం భక్తుల కోసం తను ఒప్పుకుంటాడనమాట. ఆ విధంగా అతను మతం మారుతాడు. అతని పేరు హఫీజ్ ఖాన్ అని చెప్పి హఫీజ్ ఖాన్ అని చెప్పి మతం మారుతాడు. మారి ఆవిడని వివాహం చేసుకుంటాడు, రజియాని వివాహం చేసుకుంటాడు. వివాహం చేసుకున్నారు కానీ ఆవిడ్ని కటక్లోనే వదిలేస్తాడు. అతడు తిరిగి కుర్దారాడు వచ్చేస్తాడనమాట. కుర్దా వస్తారు సరే, కానీ ప్రజలందరూ అవాక్కైపోతారు. స్వయాన తన భార్యలు, తన రాణులు ఆ రాజును చూసి విసుగు చెందుతారనమాట. అచ్చా, ప్రాణం కోసం మతం మారుతామని చెప్పి, ఇలాంటి వ్యక్తితోనైనా నేను కాపురం చేసింది, ఇలాంటి వ్యక్తిని నేను సేవ చేసింది అని చెప్పి. ఈ రోజుల్లో డబ్బు కోసం మతం మారిపోతున్నారు, చిన్న చితక సదుపాయాల కోసం మారుతున్నారు. కానీ అప్పట్లో ప్రాణం కన్నా కూడా మనం నమ్మిన సిద్ధాంతాలే ముఖ్యం. అలాంటి జనాలు నమ్ముకు నమ్మలేరనమాట. అరే ఎలాగ మన రాజు ఎలాగా ప్రాణాలకు భయపడి మతం మారిపోయాడని చెప్పి వెంటనే అతని భార్యలు అందరూ కూడా అతను విడిచిపెట్టేస్తారు, తన పిల్లలు కూడా విడిచిపెట్టేస్తారు, తన రాజ్యంలో అందరూ అతన్ని ఛీ ఇతడా మా రాజు అని చెప్పి ఆ రాజ్యాన్ని విడిచి వెళ్ళిపోతారు. తర్వాత అయినా సరే అతను అంత బాధను దిగమింగుకొని సరే జగన్నాథ స్వామి దర్శనానికి వెళ్దామని చెప్పి స్వామివారి దర్శనానికి వెళ్తే అక్కడ అర్చకులు తలుపులు మూసేస్తారనమాట. నువ్వు అన్యమతస్థుడివి, నీకు దర్శనం లేదు అని చెప్పి. అన్నిటికన్నా అతనికి అది బాధేస్తుంది, ఎందుకంటే స్వామివారి దర్శనం నాకు దొరకట్లేదు అని చెప్పి. అంతేకాదు స్వామివారి సారీ ఆ రాజుగారి అతని యొక్క క్ష యోగక్షేమాల కోసం ప్రతిరోజు వాళ్ళు దీపాన్ని వెలిగించేవారు, ప్రతి ఏకాదశికి అఖండ జ్యోతిని వెలిగించేవారు. సో ఆ ఆ సేవలు కూడా ఆపేస్తారు, రాజుగారి గురించి ప్రార్థించడం కూడా ఆపేస్తారనమాట. అయినా సరే రాజు ఈ బాధనంతా మింగుకున్నాడే కానీ ఎందుకు నేను మతం మారాల్సి వచ్చింది అనేది ఎవరు బయట చెప్పుకోరనమాట. కానీ ప్రతిరోజు వచ్చేవాడు, ఏదో ఒక రోజు స్వామివారి దర్శనం ఇవ్వకపోతారా అని చెప్పి. ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు, నెల రోజులు, కానీ ఎంతకీ స్వామివారి దర్శనం దక్కకపోతే ఒకరోజు రాత్రి ఇంకా అక్కడే ఉండిపోతారు. నేను ఇంకెక్కడే ఉంటాను, స్వామివారి దర్శనం దొరికే వరకు నేను తిరిగి నా రాజ్యానికి వెళ్ళను అని చెప్పి అలా అనుకుంటారు. అండ్ ఏమవుతుంది, ఆ రోజు ఇంకా మందిరం బయట ఉండిపోతారు, సింహద్వారం బయట ఉండిపోతారు. అర్చకులు చూస్తారు రాజు కూర్చున్నాడు, అయినా వాళ్ళకి సంబంధం లేదన్నట్టుగానే తాళాలు వేసుకుని వెళ్ళిపోతారు. కానీ ఆ రోజు జగన్నాథ స్వామి వాళ్ళు ఇంక అవ్వదు, ఎందుకంటే ప్రపంచం అందరికీ తెలియకపోవచ్చు ఆ రాజు యొక్క మనస్సు ఏంటి, ఉద్దేశం ఏంటి అన్నది. కానీ స్వామివారు భావగ్రాహి జనార్దనులు కదా, ఎవరి హృదయంలో ఏముంటుంది అన్నది అతనికి తెలిసినంతగా, అసలు మన హృదయంలో ఏముంది అని మనకన్నా ఎక్కువ కూడా ఎవరికి తెలుస్తుంది, పరమాత్మకు తెలుస్తుంది, భగవంతునికి తెలుస్తుంది. కాబట్టి జగన్నాథ స్వామి ఇంకా నా వల్ల కాదు, నా భక్తుడిని చూడకుండా, యాక్చువల్గా అనుకుంటాము మనం స్వామివారిని చూస్తున్నామని చెప్పి, అది వాస్తవం. మన స్థాయి భక్తులు మనం మందిరానికి వెళ్ళినప్పుడు మనం స్వామివారిని చూసి తరిస్తాము. కానీ ఒక గొప్ప భక్తుడు మందిరానికి వెళ్ళినప్పుడు ఆ భక్తుడు భగవంతుని చూసి ఎంత ఆనందపడతాడో అంతకన్నా ఎక్కువ ఆనందం భగవంతుడు ఆ భక్తుని చూసి ఆనందపడతాడు అనమాట. That is the perfection of a devotee. Bhakti Siddhanta Saraswati Thakur ఏమనేవారంటే, don't eager to look at see Krishna but serve such a way that Krishna will be eager to see you అని చెప్పి. అంటే కృష్ణుని చూడాలని తప్పించొద్దు, కానీ నువ్వు ఎంత బాగా సేవ చెయ్యి, ఎంత బాగా భక్తి చెయ్యి అంటే కృష్ణుడు నిన్ను చూడాలని తప్పించుతూ ఉండాలి అని చెప్తారనమాట. ఇక్కడ ఈ రామచంద్ర దేవ్ విషయంలో ఏమవుతుందంటే అతడు ఎంత తప్పిస్తున్నాడో జగన్నాథ్ చూడాలని చెప్పి, జగన్నాథ్ అంతకన్నా ఎక్కువ తప్పిస్తున్నాడు అతను చూడాలని చెప్పి. సో ఏమవుతుంది, ఆ రోజు రాత్రి స్వామివారు ప్రధాన అర్చకులు గర్భగుడి తలుపులు మూసేసి పడుకునేటప్పుడు కూడా స్వామివారికి కొత్త వస్త్రాలు వేసి మెడలో మాలేసి తలుపులు మూసేసి వెళ్ళిపోతారు వాళ్ళు. ఆ యొక్క గర్భగుడి ద్వారాలు తెరుచుకుంటాయి, జగన్నాథ స్వామి బయటకు వస్తారు. బయటకు వచ్చి ఆ యొక్క గర్భగుడి నుంచి మెయిన్ సింహద్వారం వరకు వస్తారు. సింహద్వారాలు తలుపులు తెరుచుకుంటాయి, రాజుగారికి తన దర్శనమిస్తారనమాట. వెంటనే చూడగానే రామచంద్రదేవికి కళ్ళ నీళ్ళు ఆగవు అనమాట. స్వామి నాకు దర్శనం ఇవ్వడానికి వచ్చావా అని చెప్పి అతడు తప్పించి పులకించిపోతాడనమాట. అండ్ స్వామివారు కూడా పులకించిపోతారు. అండ్ ఆ విధంగా ఎంతో ఆనందంగా తిరిగి తన రాజ్యానికి వెళ్ళిపోతారు. స్వామివారు నన్ను క్షమించారు, స్వామివారికి నా హృదయం అర్థమైంది అనే ఆనందంలో మళ్ళీ అతడు రాజ్యం చేయడం ప్రారంభిస్తాడు, పాలించడం ప్రారంభిస్తాడు అనమాట.
తెల్లవారైతే ఏమవుతుంది, ఆ ప్రధాన అర్చకులు వస్తారు, వాళ్ళు చూస్తారు. ఏమని చూస్తారు అంటే జగన్నాథ స్వామి యొక్క ఆ యొక్క మాల చల్లా చెదురుగా ఉంది, ఎక్కడ పడితే అక్కడ ఆ కవులు కలువ పువ్వులు ఆ రేఖలు పడున్నాయి, దారంతా పడున్నాయి, సింహం ద్వారం దగ్గర పడున్నాయి. వాళ్ళకి అర్థం కాదు ఏమైంది అసలు, లోపల ఎవరు ఉండే ప్రసక్తే లేదు, ఎవరు వచ్చే ప్రసక్తి లేదు, ఇవన్నీ ఎలా చల్లా చెదురుగా ఎలా ఉన్నాయి అని చెప్పి. సరే మరుసటి రోజు మళ్ళీ రాత్రి అయ్యేసరికి రాజుగారు మళ్ళీ అక్కడ సింహద్వారం దగ్గర వస్తారు. మళ్ళీ జగన్నాథ స్వామి అందరూ వెళ్ళిపోయిన తర్వాత మధ్య మిట్ట మధ్యరాత్రి మళ్ళీ స్వామివారి గర్భగుడి నుంచి బయటకు వచ్చి సింహద్వారం దగ్గర దర్శనమిస్తారు. ఇలాగ ప్రతిరోజు అవుతూనే ఉంటుందన్నమాట. అండ్ ప్రతిరోజు అర్చకులు వస్తారు, చూస్తారు, వాళ్ళకి అర్థం కాదు, కానీ వాళ్ళకి తెలుస్తుంది ఖచ్చితంగా జగన్నాథ స్వామికి ఏదో అవుతుంది అని చెప్పి. ఆ అర్చకులు కూడా గొప్ప గొప్ప వైష్ణవులే, గొప్ప భక్తులే. సో అతను నిర్ణయించుకుంటాడు, స్వామివారు అసలు ఏం జరుగుతుంది చెప్పే వరకు నేను ఆహారం ముట్టుకోను, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోను అని చెప్పి అతడు నిరాహార దీక్ష కూర్చుని పోతాడనమాట. స్వామి నాకు చెప్తావా చెప్పవా అని చెప్పి. అలా ఎప్పుడైతే నిరాహార దీక్ష కూర్చుంటాడో అతడు స్వామివారు ఆ రోజు రాత్రి అని చెప్తారు. ఏమంటారు, చూడు వాస్తవానికి రామచంద్రదేవ్ అతను చాలా గొప్ప భక్తుడు, నన్ను కాపాడడం కోసం తిరిగి తను రాజుగా ఉంటేనే పూరి క్షేమంగా ఉంటుంది, ప్రజలు క్షేమంగా ఉంటారు, మీరు అందరూ క్షేమంగా ఉంటారని ఆ ఉద్దేశంతో అతడు మతం మారాడే తప్ప వేరే ఉద్దేశం కాదు. అంత గొప్ప భక్తుడిని వదిలి నేను ఉండలేను, కాబట్టి నేను ప్రతిరోజు రాత్రి వచ్చి ఆయన దర్శనం ఇస్తున్నానని చెప్తారనమాట. వెంటనే అంటే చూడండి, అర్చకుడు కూడా గొప్ప వైష్ణవుడే కాబట్టి స్వామివారు నిద్రలో ఆయనకి ఆ విషయం చెప్తారనమాట. సో మార్నింగ్ రాగానే అర్చకుడు అందరికీ ఆ విషయాన్ని చెప్తారు. చెప్పి రాజుకు క్షమాపణ అడుగుతారనమాట. తప్పు క్షమించు రాజా అని చెప్పి, మీ ఉద్దేశాన్ని మేము అర్థం చేసుకోలేకపోయామని చెప్పి. మళ్ళీ ఆ రోజు ఆ రోజు నుంచి రాజుగారికి వాళ్ళు మళ్ళీ ఆ జ్యోతిని వెలిగించడం ప్రారంభిస్తారు. అప్పుడు జగన్నాథ్ని అడుగుతారనమాట, రాజుగారిని అడుగుతారు, రాజా మీరు వచ్చి లోపలికి వచ్చి మీరు దర్శనం చేసుకుంటారా అని చెప్పి. కానీ రాజు అంటారు, లేదు నేను మీ ఆచారాన్ని పాటిస్తాను, నేను ఇక్కడ ఉండి హ్యాపీ అని చెప్పి. అప్పుడు జగన్నాథ్ అడుగుతారు, స్వామి మమ్మల్ని ఏం చేయమంటారు అని అడుగుతారు. మీకంటే రోజు దర్శనం ఇవ్వాలని కోరిక, కానీ రోజు మీరు రావడం మీకు ఇబ్బందే అని. అప్పుడు స్వయంగా జగన్నాథ స్వామి చెప్తారు. ఏమని చెప్తారంటే, చూడండి నన్ను గర్భగుడిలో నేను ఉంటాను, కానీ నన్ను ఈ సింహద్వారం బయట కూడా నన్ను ప్రతిష్టాపించండి, ఇంకొక విగ్రహం ప్రతిష్టాపించండి అని చెప్పి. తద్వారా ఏ మతస్థులైనా ఏ కులస్తులైనా సరే వచ్చి నన్ను ఆ సింహద్వారం దగ్గర ఉన్న ఆ విగ్రహాన్ని చూస్తే స్వయాన నన్ను చూసినట్టుతో సమానం అని చెప్తారు. సో ఆ రోజు రామచంద్రదేవ్ అనే రాజు కోసము ఆ సింహద్వారం బయటన ఒక జగన్నాథ స్వామి యొక్క విగ్రహాన్ని స్థాపిస్తారు. ఈ రోజు కూడా మనం జగన్నాథ స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ డోర్ ఎంటర్ అయినప్పుడు సింహద్వారం అంటారు. డోర్ ఎంటర్ అయ్యి అవగానే నెక్స్ట్ ద్వారంలో దగ్గర ఒక జగన్నాథ స్వామి బొమ్మ ఉంటుంది. ఆ బొమ్మ పేరే పతిత పావన జగన్నాథ్. కాబట్టి జగన్నాథ్ మందిరంలో వేరే మతస్థులకి ప్రవేశం లేకపోవచ్చు, కానీ వారి కోసం స్వామివారు బయటకు వచ్చారు. ఆ పతిత పావన జగన్నాథ్ని దర్శనం చేసుకుంటే స్వయానా జగన్నాథ్ని దర్శనం చేసుకోవడంతో సమానం అని చెప్పి అక్కడ ప్రసిద్ధి అనమాట. పతిత్ పావన్ జగన్నాథ్ కీ జై. ఈ విధంగా రామచంద్రరాజ్ దేవ్ అతడి యొక్క గొప్పతనాన్ని కట్టుకున్న భార్య అర్థం చేసుకోలేకపోయింది, జీవితాంతం నివసి కలిసి బతికిన భార్య అర్థం చేసుకోలేకపోయింది, తన పిల్లలు అర్థం చేసుకోలేకపోయారు, తను ప్రాణాతి ప్రాణంగా ప్రేమించిన తన ప్రజలు అర్థం చేసుకోలేకపోయారు, ఈ లోకంలో ఎవరు అర్థం చేసుకోలేకపోయారు. కానీ భగవంతుడు అర్థం చేసుకున్నాడు అనమాట. అందుకని అంటాను ఎప్పుడు నేను, ప్రజల్ని నమ్మి సరే నాయకుల్ని నమ్మి మోసపోయిన ప్రజలు ఉన్నారు ఈ లోకంలో. ఏమన్నా ఉద్ధరిస్తాను ఓటేస్తాము, కానీ తర్వాత ఆమె హ్యాండ్ ఇస్తాడనమాట. నాయకుల్ని నమ్మి మోసపోయిన ప్రజలు ఉన్నారు, ప్రజల్ని నమ్మి మోసపోయిన నాయకులు కూడా ఉన్నారు. సరే ప్రజలకు ఎంత సేవ చేశాను కదా నిస్వార్థంగా, నాకు ఖచ్చితంగా ఓటేస్తారని చెప్పి, కానీ ప్రజలు హ్యాండ్ ఇస్తారు కొన్నిసార్లు. సో నాయకులు నమ్మి మోసపోయిన ప్రజలు ఉన్నారు, ప్రజలు నమ్మి మోసపోయిన నాయకులు ఉన్నారు. తర్వాత పిల్లల్ని నమ్మి మోసపోయిన తల్లిదండ్రులు ఉన్నారనమాట. సరే జీవితాంతం పిల్లలకి సేవ చేశాను, పిల్లలు మమ్మల్ని కాపాడతారు, మమ్మల్ని చూసుకుంటారని చెప్పి పిల్లల్ని నమ్మి మోసపోయిన తల్లిదండ్రులు ఉన్నారు, తల్లిదండ్రులు నమ్మి మోసపోయిన పిల్లలు కూడా కొన్నాళ్ళు ఉండ ఉండే ఉంటారు. కానీ భగవంతుణ్ణి నమ్మి మోసపోయిన భక్తులు లేరండి, లేరు, ఉండరు కూడా. ఎందుకయ్యా అంటే భగవంతుడు నీకు అత్యంత సమీపంలో ఉన్న స్నేహితుడు. పరమాత్మ రూపంలో ఆత్మకి అత్యంత సమీప బంధువు ఎవరు? పరమాత్మ. నిన్ను లోకమంతా అర్థం చేసుకోకపోవచ్చు, కానీ నీ హృదయం ఏమిటి, నీ భావన ఏంటి అనేది పరమాత్మకు తెలుస్తుంది అనమాట. కాబట్టి నిజంగా భగవంతుడు సేవ చేయాలనుకున్న భక్తుడికి ఏ రోజు కూడా భయము ఆందోళన అనేవి ఉండవు. ఈ రామచంద్రదేవ్ చూసినట్లయితే ఈ స్టోరీ చాలా ఫేమస్ అనమాట. అందరూ అతను అసహించుకున్నారు, అందరూ అతను తిరస్కరించారు, కానీ జగన్నాథ్ అతని యొక్క గొప్పతనాన్ని మొత్తం ప్రపంచమంతా చాటి చెప్పారనమాట. రైట్. సో ఇంకొక స్టోరీ మనం చూస్తాము, అర్జునాచార్య అని చెప్పి. సో ఈ అర్జునాచార్య అతడు ఒక గొప్ప బ్రాహ్మణుడు అనమాట. గొప్ప బ్రాహ్మణుడు. అతని పేరు గీతా పాండా అని కూడా అతని పేరుంది. అతను యాక్చువల్గా పండాస్, అతను ఆ జగన్నాథ్ వంశీయుడే అనమాట. ఈ పండాసు, ఈ దైత్యపతి వీళ్ళిద్దరు ఎవరు? స్వయానా జగన్నాథ్ కుటుంబ సభ్యులు. సో వాళ్ళని భక్తులు అనకూడదు, వాళ్ళని కుటుంబ సభ్యులు అన్నారు. జగన్నాథ్ స్వామి వాళ్ళని నా భక్తులు అనుకోడు అనమాట, నా కుటుంబ సభ్యులు అనుకుంటారు జగన్నాథ్ స్వామి. దేవంలోనే చెప్తారు కదా, ఏమని చెప్తారు ఇంద్రదేవుని మహారాజ్కి? విద్యాపతి యొక్క బ్రాహ్మణ కులస్తులు పాండాసు, వాళ్ళ అర్చకులుగా నాకు సేవ చేయాలి, నా కుటుంబ సభ్యులు. అండ్ లలిత యొక్క కుటుంబ సభ్యులు దైత్యపతి, వాళ్ళు నాకు వంట చేయాలి, నా యోగక్షేమాలు చూసుకోవాలని స్వామివారు చెప్తారు. వాళ్ళు స్వయానా తమ కుటుంబ సభ్యుల కిందే జగన్నాథ స్వామి పరిగణిస్తారనమాట. సో ఈ గీతా పాండా అంటారు. గీతా పాండా అని ఎందుకు అంటారంటే అతను రాత్రి పగలు భగవద్గీతను చదువుతూ ఉండేవాడు, నలుగురికి భగవద్గీతనే బోధిస్తూ ఉండేవాడు. ఒక బ్రాహ్మణుడు అనమాట, అర్జునాచార్య అతని పేరు. అయితే బ్రాహ్మణుడు అవడం వల్ల వాస్తవానికి బ్రాహ్మణులు అనేవాళ్ళు తాము నేర్పించిన విద్యకి వాళ్ళు ఏమిని శాలరీస్ తీసుకోరు. ప్రజలు ఏమాత్రం దక్షిణిస్తే, భిక్షాటనిస్తే ఆ భిక్షాటనతోనే బతికేవారు అనమాట. అతనికి పిల్లలు కూడా ఉంటారు, ఇద్దరు పిల్లలు కూడా ఉంటారు. అండ్ చాలా కటిక దరిద్రంలో ఉంటారు. అయినా సరే ఎప్పుడు ఆనందంగానే ఉంటాడు. కానీ ఒకసారి ఏమవుతుందంటే వర్షాకాలం, కంటిన్యూస్ వర్షాలు, భిక్షాటనకి బయటకు వెళ్ళాలన్నా సరే అసలు బయట అడుగు పెట్టలేని పరిస్థితి. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు కానీ నాన్ స్టాప్ వర్షాలు వస్తూ ఉంటాయి. ఇంట్లో తినడానికి ఏమీ ఉండదు. సో తన భార్య తిడుతూ ఉంటుందన్నమాట. ఏమంటుందంటే, అరే నువ్వు బయటకు వెళ్తూ అయ్యా వెళ్ళవయ్యా, నా కోసం కాకపోయినా పిల్లల కోసమైనా వెళ్ళు, వాళ్ళకి మన మీద పెట్టాలి కదా, ఎన్నాళ్ళు ఇంట్లో కూర్చొని ఉంటావని చెప్పి. సో అర్జునాచార్య భగవద్గీత చదువుతూ ఉంటాడు. అందులో ఒక శ్లోకం వస్తుందన్నమాట. ఏమని వస్తుంది అంటే యోగక్షేమం వహామ్యహం అని ఒక శ్లోకం వస్తుందన్నమాట, రైట్. సో అక్కడ అర్జునాచార్య చదువుతాడు, యోగక్షేమం అంటే యోగక్షేమాలు, వహామి అహం అంటే నేను స్వయంగా నా భక్తుల యోగక్షేమాలు చూస్తాను అని చెప్పి అక్కడ శ్లోకం అర్థం. సో ఎప్పుడైతే అర్జునాచార్య చదువుతాడో ఆల్రెడీ బాధలో ఉన్నాడు, నా పిల్లలకి తిండి లేదు అని, భార్య ఏమో తిడుతుందని చెప్పి అనుకుంటాడు. నిజంగా కృష్ణుడు స్వయంగా చూస్తాడా? స్వయంగా చూసినట్లయితే ఎందుకు మాకు ఎన్ని కష్టాలు, నేను నేను నిజంగా స్వామివారిని నమ్ముకున్నానని చెప్పి మేబీ చూస్తాడేమో, కానీ స్వయంగా చూడడేమో, వేరే ద్వారాల ద్వారా చూపిస్తాడేమో, వేరే మార్గాలు చూపిస్తాడేమో అని చెప్పి ఆ అహం అనే దాన్ని కొట్టేస్తారనమాట. అక్కడున్న తన యొక్క కలంతో స్ట్రైక్ చేస్తారు. స్ట్రైక్ చేస్తుంటే లార్డ్ పర్సనల్గా చూస్తే మాకు ఈ బాధలు ఎందుకు ఉంటాయని చెప్పి అప్పుడు భార్య అంటుంది, బయటకు వెళ్ళవయ్యా అంటే ఆ గొడుగు వేసుకుని బయటకు వెళ్తారు. అలా వెళ్తారు. కాసేపు పోయిన తర్వాత ఇద్దరు కుర్రోళ్ళు వస్తారనమాట. ఇద్దరు కుర్రోళ్ళు వస్తారు, ఒక నిండా ఎద్దుల బండి నిండా సామాన్లతో వస్తారు. వచ్చి బియ్యము, పప్పు, నూనె, నెయ్యి అన్నీ పట్టుకొస్తారు. వెంటనే ఆవిడ ఆశ్చర్యపోతుంది, ఎవరయ్యా మీరు అంటే, మీ భర్త గారు మమ్మల్ని పంపించారండి, సరుకుల నుంచి పంపించారంటే ఆవిడ చాలా హ్యాపీ అవుతుంది. ఆహా, ఈరోజు మనకి ఎవరో పెద్ద దాతలు మనకి ఇచ్చారు అని చెప్పి, బోల్డంత సంవత్సరం తిన్నా తరగనంత మనకి ఆహార ధాన్యాలు ఇచ్చారని చెప్పి అంటే ఆవిడ హ్యాపీ అవుతుంది. ఇంట్లో ఏం లేదు ఇవ్వడానికి, పది నిమిషాలు కూర్చోండి నాయన మీకు వండి పెట్టిస్తాను అంటుంది. వాళ్ళు లేదు లేదు వెళ్ళిపోవాలి అని చెప్పి. ఎందుకు అంత భయం అంటే, అమ్మ మీ హస్బెండ్ వస్తాను, మాకు మీ హస్బెండ్ అంటే భయం అంటారనమాట. మా భర్త అంటే భయమా, ఆయన చాలా సాధు, I mean మృదు స్వాభావిక అంటే లేదు మాకు భయం అని వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోతున్నప్పుడు వెనకాతల ఆ నలుపు రంగు వ్యక్తి మన వీపు మీద పెద్ద మచ్చ ఉంటుంది అనమాట. ఎవరో కర్రతో కొట్టినట్టు మచ్చ ఉంటుంది. ఆ మచ్చేటి నాయన అంటే మీ భర్తే నన్ను కర్రతో గట్టి కొట్టాడండి అంటుందన్నమాట. మా భర్త ఇంత దుర్మార్గుడు ఎప్పుడయ్యాడు, చిన్న పిల్లలు ఇంత బుజ్జిగా ఉన్నారు, వీళ్ళు కొట్టడం ఏంటని చెప్పి ఆవిడ ఆలోచిస్తుంది. వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత అర్జునాచార్యులు వస్తారనమాట. అతను నిరుత్సాహంగా వస్తారు. ఆవిడ చాలా ఆనందపడుతుంది. ఫస్ట్ ఆనందం కోపం రెండు ఉన్నాయి. ఆనందం దేనికంటే ఎన్నాళ్ళకి నా భర్త వెళ్ళి కొంచెం దక్షిణ తీసుకొచ్చాడు అని చెప్పి భిక్షాన్ని తీసుకొచ్చాడు. కోపం ఎందుకంటే చిన్న పిల్లని కొట్టాడు, ఎలా కొట్టగలిగాడు అని చెప్పి, చేతులు ఎలా వచ్చాయని చెప్పి ఆవిడ అడుగుతుంది. ఆయన నేను కొట్టడం ఏంటి, నేను భిక్షాటన తేవడం ఏంటి, ఎవరు ఇవ్వలేదు అంటుంది. అదేంటి మరి ఇద్దరు పిల్లలు వచ్చారు మీరు కొట్టారని చెప్పారంటే, కొట్టానా అన్నారన్నమాట. ఎలా ఉన్నారంటే ఒక నల్లగా ఉన్నారు, తెల్లగా ఉన్నారని చెప్పి.
వెంటనే అర్జునాచార్యులకు అర్థమవుతుంది. ఏమని అర్థమవుతుంది? స్వయాన జగన్నాథ స్వామి బలదేవ స్వామి వచ్చారు ఇంటికి, మరియు అతను పర్సనల్గా స్ట్రైక్ చేశాడు కదా, వహామ్యహం, అహం అంటే నేను స్వయంగా నా భక్తుల్ని ఉద్ధరిస్తానని చెప్పి. సో అలాగా చేయడం అంటే తను సందేహించాడు. అది జగన్నాథ స్వామి చాలా బాధపడ్డాడు. తను శుద్ధ భక్తుడు, తను సందేహించేసరికి అతను చాలా బాధపడతాడు అనమాట. కాబట్టి అతని ఒంటి మీద దెబ్బ కొట్టినంత మార్క పడుతుంది అక్కడ వెనకాతల మార్క్. సో అప్పుడు అర్థమవుతుంది ఏ విధంగా భగవంతుడు నిజంగానే తన భక్తుడికి ఆ క్షణానికి ఏది అవసరమో అది ఇస్తాడు అని చెప్పి అర్జునాచార్యులు అర్థం చేసుకుంటారు. ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే కొన్ని వందల కొద్ది స్టోరీలు ఉన్నాయి జగన్నాథ స్వామి ఏ విధంగా తన భక్తుల్ని ఉద్ధరించాడని చెప్పి. అండ్ పరమ పూజ్య భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు, ఇస్కాన్ సంస్థాపకాచార్యుల వారు, అతడు ఈ యొక్క సనాతన ధర్మాన్ని, కృష్ణ భక్తిని ప్రపంచం వ్యాప్తంగా నలుమూలలా వ్యాప్తి చేశారనమాట. ఈ ఆధునిక యుగంలో ఏ ఆచార్యులు చేయలేని అనితర సుసాధ్యమైన అసాధ్యమైన కార్యము భగవంతుని భక్తిని ప్రపంచం మొత్తం చాటి చెప్పి ఈరోజు ప్రపంచంలో ప్రతి దేశంలో కూడా కృష్ణ మందిరాలు ఉన్నాయి, జగన్నాథ స్వామి మందిరాలు ఉన్నాయన్నమాట. అదంతా శ్రీల ప్రభుపాదుల వారి కృపనే. అండ్ ప్రభుపాదుల వారు కృష్ణ భక్తిని ఎలా వ్యాప్తింపజేశారు అంటే జగన్నాథ స్వామి ద్వారా. ఎందుకంటే జగన్నాథ స్వామి అత్యంత దయామయుడు, అతనికి ఎటువంటి నియమ నిబంధనలు అంటే అతను ఆశించడు అనమాట. కాబట్టి ఎవరైనా అతను పూజించవచ్చు. అందుకని ప్రభుపాదుల వారు అమెరికా వెళ్ళినప్పుడు ఏమన్నారంటే, రాధాకృష్ణుల్ని మీరు పూజించొద్దయ్యా, ఎందుకంటే రాధాకృష్ణులు పూజించాలని చాలా అర్హత కావాలి, కానీ జగన్నాథ స్వామిని పూజించండి అని చెప్పి. కాబట్టి ప్రపంచంలో ఈరోజు అన్ని దేశాలు ఇస్కాన్ మందిరాలు ఉన్నాయి, కానీ ఎలా ప్రారంభమయ్యాయి అంటే జగన్నాథ స్వామితో ప్రారంభమయ్యాయి. అండ్ అక్కడ భక్తులు జగన్నాథ స్వామి సేవ చేసుకోవడం ద్వారా తద్వారా నెమ్మది నెమ్మదిగా పరిశుద్ధమై రాధాకృష్ణుని సేవ చేసుకునే స్థాయికి చేరుకుంటారనమాట. సో ఈ విధంగా ప్రపంచం అంతా సనాతన ధర్మాన్ని స్థాపించిన శ్రీల ప్రభుపాదుల వారు ఎలా చేశారంటే జగన్నాథ స్వామి మరియు జగన్నాథ స్వామి రథయాత్రల ద్వారా. ఎందుకంటే జగన్నాథ్ అంతటి దయామయుడు, పతిత పావనుడు, అందరినీ ఉద్ధరించేవాడు అనమాట. అండ్ జగన్నాథ స్వామి కేవలం ఒరియా స్వామి కాదు, కేవలం హిందూ స్వామి కాదు, కేవలం ఇండియా స్వామి కూడా కాదు, జగత్ మొత్తానికి స్వామి ఆయన, అది జగన్నాథ స్వామి. సో అతని పేరు జగన్నాథ స్వామి పేరులోనే ఉంది, జగత్ మొత్తానికి నాథుడు అని చెప్పి. కేవలం ఒరియా నాథుడు లేకపోతే హిందువుల నాథుడు లేకపోతే ఇండియన్ నాథుడు కాదు, జగత్ మొత్తానికి నాథుడు. ఆ పేరుకి స్వామివారు ఆ పేరుని సార్థకం చేసింది శ్రీలా ప్రభుపాదుల వారు. ఈరోజు ప్రపంచంలో సుమారు ఐదు వందల పైచిలకు అరవై ప్లస్ సిక్స్టీ ప్లస్ దేశాలలో నాలుగు వందల పైచిలకు జగన్నాథ్ మందిరాలు ఉన్నాయి అంటే అంతా శ్రీలా ప్రభుపాదుల వారు చేసిన విశిష్ట కృషి. ఆ ప్రపంచంలో ప్రతి పెద్ద నగరంలో కూడా జగన్నాథ స్వామి రథయాత్రలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆ రథయాత్రల ద్వారా కలియుగ అవతారమైన జగన్నాథ స్వామి ప్రతి ఒక్కరికి కూడా తన యొక్క కరుణ కటాక్షాలు ఆశీర్వాదాలు ఆ రథయాత్ర ద్వారా ఇస్తున్నారు. శ్రీ జగన్నాథ స్వామికి జై. శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర మహామహోత్సవానికి జై. హరే కృష్ణ.